ఫ్రెండ్స్, సీఎం రేవంత్ రెడ్డిపై దాడి తీవ్ర కోపంలో హైకమాండ్. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తన సొంత మార్కు కోసమే రాష్ట్ర చిహ్నము మారుస్తున్నారని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. తాజాగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర చిహ్నం ఇష్టానుసారంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారు. చార్మినార్ దూరక్రమణదారులు కట్టిన కట్టడం, అదేవిధంగా కాకతీయ తోరణం స్వదేశీ రాజులు కట్టిన కట్టడం రెండింటినీ కలిపి చూడడం భావ్యం కాదు అన్నారు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న కవులు, కళాకారులతో చర్చించకుండానే రాష్ట్ర గీతంను డిసైడ్ చేయడం సరైనది కాదని అన్నారు. రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదు. రేవంత్ రెడ్డి ఆంధ్ర వాళ్ళతో వియ్యం అందుకున్నారు కోదండరాం. అయితే రేవంత్ రెడ్డి ఏం చెబితే అది చేస్తున్నారు. ప్రజాప్రభుత్వం అని చెబుతున్న రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమకారులు, కవులు, కళాకారులతో ఎందుకు చర్చించలేదన్నారు. రాష్ట్ర గీతం, రాష్ట్ర చిహ్నంపై ప్రజలు మధ్య నిర్ణయం తీసుకోవాలి. అయితే కాంగ్రెస్ పార్టీ రాజకీయ దివాలా కోరుతనం వినిపిస్తుంది. అయితే రేవంత్ రెడ్డికి ఏ విషయంపై అసలు అవగాహన లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పటివరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.